ఎక్కడ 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 వుందో తారక, నాలో ఉక్కిరి బిక్కిరి ఊహలు రేపే గోపిక. తుంటరి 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 చూపులు చాలిక, ఓహో అల్లరి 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 ఆశలు రేపక. నా కోసమే తళుక్కన్నదో, నా పేరునే పిలుస్తున్నదో, పూవానగా కురుస్తున్నది, నా చూపులో మెరుస్తున్నది. ఏ ఊరే అందమా ఆచూకీ అందుమా, కవ్వించే చంద్రమా దోబూచి చాలమ్మా. ఎక్కడ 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 వుందో తారక, ఓహో అల్లరి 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 ఆశలు రేపక. కులుకులో ఆ మెలికలు మేఘాలలో మెరుపులు, పలుకులు ఆ పెదవులు మన తెలుగు రాచిలకలు, పదునులు ఆ చూపులు చురకైన సురకత్తులు, పరుగులు ఆ అడుగులు గోదారిలో వరదలు. నా గుండెలో అదో మాదిరి నింపేయకే సుధామాధురి, నా కళ్ళలో కలల పందిరి అల్లేయకోయి మహాపోకిరి. మబ్బుల్లో దాగుంది తన వైపే లాగింది, సిగ్గల్లే తాకింది బుగ్గల్లో పాకింది. తుంటరి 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 చూపులు చాలిక. ఎవ్వరు నన్నడగరే అతగాడి రూపేంటని, అడిగితే చూపించన నిలువెత్తు చిరునవ్వుని, మెరుపుని తొలి చినుకుని కలగలిపి చూడాలని, ఎవరికి అనిపించినా చూడొచ్చు నా చెలియని. ఎన్నాళ్ళిలా తనొస్తాడని చూడాలట ప్రతి దారిని, ఏ తోటలో తనుందోనని ఎటు పంపను నా మనసుని ఏనాడు ఇంతిది.
కంగారే ఎరుగనుగా, అవునన్నా కాదన్నా గుండెలకు కుదురుందా? తుంటరి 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 చూపులు చాలిక, ఓహో అల్లరి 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 ఆశలు రేపక. ఎక్కడ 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 వుందో తారక, నాలో ఉక్కిరి బిక్కిరి ఊహలు రేపే గోపిక. పూవానగా కురుస్తున్నది నా కోసమే తళుక్కన్నదో, నా పేరునే పిలుస్తున్నదో, కవ్వించే చంద్రమా దోబూచి చాలమ్మా, ఏ ఊరే అందమా ఆచూకీ అందుమా. అక్కడ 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 ఉందా తారక, అదిగో తెల్లని మబ్బుల మధ్యన దాగి దాగక. ఎక్కడ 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 వుందో తారక, నాలో ఉక్కిరి బిక్కిరి ఊహలు రేపే గోపిక.